Hi friends, welcome back to our channel. ఒక్కసారి ఈ వీడియోని చివరి వరకు వినండి, ఎందుకంటే ఇది మీ ఆధార్, మీ మొబైల్ నంబర్, మరీ ముఖ్యంగా మీ బ్యాంక్ సెక్యూరిటీకి సంబంధించిన విషయం. మీకు ఒక చిన్న ప్రశ్న, మీ ఆధార్ కార్డ్ నంబర్తో ఎన్ని సిమ్ కార్డులు తీసుకున్నారు? మీకు ఖచ్చితంగా తెలుసా? ఒకటా రెండా? లేదా మీకు తెలియకుండా ఇంకెవరైనా ఫేక్ సిమ్ తీసుకున్నారా? ఇలాంటి ఫేక్ సిమ్స్ వల్లే బ్యాంక్ ఫ్రాడ్స్, cyber crime, OTP scams, అకౌంట్ హ్యాకింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బ్రేకింగ్ అండ్ పవర్ఫుల్ వెబ్సైట్ పేరు sancharsaathi. ఈ వెబ్సైట్ ప్రత్యేకత ఏమిటంటే మీ ఆధార్ నెంబర్ని ఎక్కడా టైప్ చేయాల్సిన అవసరం లేదు, పూర్తిగా ఉచితం. ప్రభుత్వం అధికారికంగా ఇచ్చిన వెబ్సైట్, 2 నిమిషాల్లో రిజల్ట్. ఇప్పుడు అసలు ఎలా పనిచేస్తుందో స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. ముందుగా మీ మొబైల్ లేదా ల్యాప్టాప్లో బ్రౌజర్ ఓపెన్ చేసి sancharsathi.gov.in అని టైప్ చేయండి. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది, నో your mobile connections. దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీ ఆధార్తో లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ నెంబర్కి OTP వస్తుంది. ఆ OTP enter చేసి వెరిఫై చేయండి. మీ ఆధార్ కార్డుతో కనెక్ట్ అయిన అన్ని మొబైల్ నెంబర్ల లిస్ట్ మీ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, మీరు వాడుతున్న నెంబర్లే ఉన్నాయా లేక మీకు తెలియని నెంబర్ ఏదైనా ఉందా? ఒకవేళ మీది కాని నెంబర్ కనిపిస్తే భయపడాల్సిన అవసరం లేదు. ఆ నెంబర్ పక్కన ఉన్న not my number అనే ఆప్షన్ క్లిక్ చేసి సింపుల్గా రిక్వెస్ట్ సబ్మిట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఆ నెంబర్ పైన ప్రభుత్వం విచారణ చేసి మీ ఆధార్ను సేఫ్ అండ్ సెక్యూర్ చేస్తుంది. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాలి. ప్రతి కుటుంబంలో కనీసం ఒకరైనా చెక్ చేయాలి, ఎందుకంటే ఒక చిన్న నిర్లక్ష్యం మీ జీవితాన్ని పెద్ద సమస్యలో పడేస్తుంది. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి రియల్ అండ్ ప్రభుత్వ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.